హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. ఈ రోజు అయితే మేము ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళాము. నేనైతే ఖైరతాబాద్ రావడం నా లైఫ్లో ఫస్ట్ టైం. ఎప్పుడు టీవీలో చూడడం కానీ దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు నేను. చాలా ఇయర్స్ నుంచి వెళ్దామని అనుకుంటున్నా కానీ ఏదో ఒక రకంగా పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. సో ఈరోజు అయితే ఫైనల్గా అయితే వచ్చేసా ఖైరతాబాద్ వినాయకుడిని దర్శనం చేసుకోవడానికి. సో ఇక్కడ మేజర్ ప్రాబ్లం వచ్చేసి మనం ఓన్ వెహికల్స్ తెచ్చుకుంటే మనకు పార్కింగ్ అస్సలు దొరకదు. మనం మెట్రోకి రావడమే చాలా బెటర్. ఫుల్ రష్ ఉంటుంది. ఖైరతాబాద్ వినాయకుడిని దర్శనం చేసుకోవడానికైతే ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక్కడికైతే చిన్నపిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారు. చిన్నపిల్లల్ని తీసుకురావడం చాలా డేంజర్. ఈ ప్లేస్లో కొన్ని లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు ఇక్కడనైతే. మ్యాక్సిమం మీరైతే ఇక్కడికి తీసుకురాకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, లైన్లోనైతే చాలా మంది ఉన్నారు.
మనం దగ్గర నుంచి దర్శనం చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. దూరం నుంచి కూడా కనిపిస్తుంది, మనం దూరం నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. మేమైతే వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. బట్ ఇక్కడ పబ్లిక్ చూస్తుంటే టైం చాలా పడుతుందని దూరం నుంచి అయితే దర్శనం చేసుకున్నాము. మీరు కూడా చూడండి ఇక్కడ ఎంత పబ్లిక్ ఉన్నారు అని. ఇంకా ఇక్కడ వినాయకుడు చూడండి, సేమ్ మనిషిలాగా ఎలా ఉన్నాడు. ఐస్ చూడండి ఎంత బాగున్నాయో, నిజంగా మనల్ని చూస్తున్నట్టు అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగున్నాడు వినాయకుడు అయితే. ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ సేమ్ వినాయకుడిని కొంచెం చేంజెస్ చేసి అయితే పెడతారు. చూడండి ఎంత బాగుందో, అచ్చం మనిషిలానే ఉన్నాడు చూడండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంతకీ మీరు ఖైరతాబాద్ వెళ్ళారో లేదో కామెంట్స్లో అయితే చెప్పండి. వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా బాగుంది వినాయకుడు అయితే. కాకపోతే ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా కొన్ని వినాయకులను అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి కంటెంట్తోనైతే మీ ముందుకు వచ్చేస్తా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. లాస్ట్లో లైక్ చేయడం మాత్రం మర్చిపో.